Hi everyone, welcome to news latest updates. ఇప్పుడిప్పుడే వచ్చిన మనకి గోల్డ్ రేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అవి ఏంటో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా బంగారం ధరలు అయితే మళ్ళీ పెరిగాయి. నిన్న కాస్త తగ్గి కొనుగోలుదారులకు ఊరటనిచ్చిన గోల్డ్ రేట్స్ ఇవాళ మళ్ళీ పెరిగాయి. హైదరాబాద్ సహా తెలుగు రాష్ట్రాల్లో ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ పది గ్రాములకు గాను ఐదు వందల నలభై రూపాయలు అయితే పెరిగింది. దీంతో డెబ్బై నాలుగు వేల మూడు వందల నలభైకి చేరింది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర చూసినట్లయితే పది గ్రాములకు సంబంధించి ఐదు వందల రూపాయలు పెరిగి అరవై ఎనిమిది వేల నూట యాభైగా నమోదైంది. అటు సిల్వర్ రేట్లు వరుసగా రెండో రోజు స్థిరంగా ఉన్నాయి. కేజీ వెండి ధర చూసినట్లయితే తొంభై వేలుగా నిలకడగా ఉంది. చూశారు కదా, ఏదైతే బంగారం ధర నిన్నైతే తగ్గుముఖం పట్టిన బంగారం ధర నేడు మళ్ళీ పెరిగింది. ఈ పెరిగిన ధరలు చూసినట్లయితే ఇక రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ పది గ్రాములకు సంబంధించి ఐదు వందల నలభై రూపాయలు, అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాములకు సంబంధించి ఐదు వందలు పెరిగింది. దీని లెక్కన ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ధర పది గ్రాములకు పెరిగిన ధరతో డెబ్బై నాలుగు వేల మూడు వందల నలభైకి చేరింది. అలాగే ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములకు సంబంధించి ఐదు వందలు పెరగడంతో అరవై ఎనిమిది వేల నూట యాభైగా నమోదైంది. అటు సిల్వర్ ధర అయితే ఇక స్థిరంగా ఉన్నట్లు మనకి లేటెస్ట్గా వచ్చిన సమాచారం. ఇది ఇక రెండు తెలుగు రాష్ట్రాలలో ఈ ధరలే కొనసాగుతున్నట్టుగా మనకి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. ఎప్పటికప్పుడు గోల్డ్ రేట్స్ అనేవి మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Okay, thank you for watching.